నాకైతే ఇన్స్టెంట్ గా చేసుకునే జ్యూసెస్ అంటే చాలా ఇష్టం. మనకు టైం ఉండదు, బద్ధకం కూడా ఎక్కువ కాబట్టి బయట దొరికే జ్యూసెస్ ని తాగుతూ ఉంటాం. సింపుల్ గా ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని నెలంతా హ్యాపీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు చల్లగా తాగేయండి, హాయిగా ఉంటుంది. ఫ్రెష్ గా ప్రిపేర్ చేసుకున్నామన్న హ్యాపీ కూడా ఉంటుంది. ముందుగా ఒక పావు కేజీ షుగర్ ని తీసుకొని కొంచెం వాటర్ ని యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోండి. అది తీగ పాకం వచ్చే వరకు స్టవ్ పైన అలాగే ఉంచేసి ఒక అరకిలో గ్రేప్స్ ని నీట్ గా వాష్ చేసి సగానికి సగం వాటర్ ని అయ్యే వరకు మరగబెట్టుకొని ఒక గిన్నెలోకి వడపోసుకోండి. ఇప్పుడు ముందుగానే తీగ పాకం వచ్చిన షుగర్ సిరప్ లో కొంచెం నిమ్మరసాన్ని అంటే ఒక 3-4 నిమ్మకాయల రసాన్ని యాడ్ చేసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న grapes juice ని కూడా యాడ్ చేసుకొని కొంచెం చిక్కబడేదాకా మరగపెట్టుకొని వేడి చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్ లో ఫ్రిడ్జ్ లో 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. అస్సలు పాడవదు, టేస్ట్ కూడా అస్సలు చేంజ్ అవ్వదు. ఇంకేముంది, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం ఒక 2 స్పూన్స్ అంతా ఈ లిక్విడ్ ని యాడ్ చేసుకొని చల్లటి ఐస్ క్యూబ్స్ ని కూడా వేసేసుకొని కొంచెం వాటర్ ని వేసుకొని పైన చియా సీడ్స్ తో గార్నిష్ చేసుకున్నామంటే టేస్ట్ అయితే సూపర్ గా ఉంటుంది.